రైతే రాజు ఛానల్కు స్వాగతం. ఈరోజు చెన్నై Koyambedu మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వైట్ బీన్స్ కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ వచ్చేసి ముప్పై ఐదు రూపాయల నుండి ముప్పై ఎనిమిది రూపాయలు, తీగు చిక్కుడ ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయలు ముప్పై మూడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ వచ్చేసి నలభై రూపాయలు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి యాభై నుండి యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయలు, ఊటీ బీట్రూట్ వచ్చేసి యాభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో క్యాబేజు పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఎనిమిది రూపాయలతో ఉండి పదహైదు పదహారు రూపాయల వరకు కూడా ఒక కాలీఫ్లవర్ పువ్వు పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ పది రూపాయలతో ఉండి పదహారు రూపాయలు, ఉజాలా వంకాయ పది రూపాయలతో ఉండి పదిహేడు రూపాయలు, బాటల్ బ్రింజాల్ ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పల్యం వంకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి పది రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక గ్రీన్ క్యాప్సికమ్ విషయానికి వస్తే గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి మనకు నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల దాకా కిలో కిలో పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ వచ్చేసరికి నూట యాభై నుండి రెండు వందల దాకా కిలో రెడ్ క్యాప్సికమ్ పలకడం అయితే జరిగింది. ఇక గోరు గోరు చిక్కుడుకాయ విషయానికి వస్తే ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు. ఇక బెంగళూరు టమాటో వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో బెండకాయ పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే పదహైదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల దాకా సొరకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక నూకల్ కిలో వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి ముప్పై నుండి నలభై ఐదు రూపాయల దాకా పచ్చిమిర్చి కిలో పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే ఎనిమిది రూపాయలతో ఉండి పదహైదు రూపాయల వరకు కూడా ముల్లంగి కిలో పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వచ్చేసరికి నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల దాకా నాటి కొత్తిమీర పలికింది. ఇక హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. చోచో ఇరవై ఐదు రూపాయలు. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు. ఇక బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి అరవై ఐదు రూపాయలతో ఉండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. కందికాయలు నలభై నుండి నలభై ఐదు, అలసంద ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి ఇరవై ఇరవై రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పొట్లకాయ పలకడం అయితే జరిగింది. ఇక తినే ఎర్రగడ్డలు వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో ఉండి నలభై ఆరు నలభై ఏడు రూపాయల దాకా తినే ఎర్రగడ్డలు పెద్ద ఎర్రగడ్డలు పోవడం అయితే జరిగింది. నాటి ఎర్రగడ్డలు వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడి కిలో వచ్చేసి యాభై రూపాయలతో ఉండి నూట ముప్పై నూట నలభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయల వరకు కూడా తినే గుమ్మడికాయ పలకడం అయితే జరిగింది. ఇక బూడిద గుమ్మడికాయ విషయానికి వస్తే ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఏడు రూపాయల దాకా స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక కందగడ్డ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే చిన్న టెంకాయ ఇరవై రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, పెద్ద టెంకాయ ముప్పై రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు ఇవ్వండి. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు యాక్షన్ వచ్చేసి మనకు పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి పదకొండు గంటల నుండి విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రసారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. Thank you for watching this channel.